Hi hello welcome to Cube T V. నేను యాంకర్ హిమ. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫోర్త్ సిటీ పనులు వేగంగా జరుగుతున్నాయి. సిటీకి కొద్దిపాటి దూరంలోనే మీర్ఖాన్పేట, బేగరి కంచె, ముచ్చర్ల గ్రామాల పరిధిలో పదమూడు వేల ఏడు వందల తొంభై రెండు ఎకరాల్లో దీన్ని నిర్మిస్తున్నారు. అత్యంత ప్రకృతి దాయకంగా దీన్ని కడుతున్నారు. ఈ ఫోర్త్ సిటీలో ఫ్యూచర్ జనరేషన్ ప్రమాదంలో పడకుండా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. హైదరాబాద్ కు కూతవేటు దూరంలోనే ఉండే దీనికి వేగంగా చేరుకునేలా ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి చేరుకునేందుకు రహదారులను వెడల్పు చేస్తున్నారు. అలాగే ఎయిర్పోర్ట్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా వచ్చేందుకు నలభై కిలోమీటర్ల రహదారులు వెడల్పు చేస్తున్నారు. దీంతో పాటు ఈ ఫోర్త్ సిటీలోని రోడ్లను కూడా ఒకదానికొకటి అనుసంధానం చేస్తూ నిర్మిస్తున్నారు. దీంతో ఎక్కడి నుంచి ఎక్కడికైనా త్వరగా చేరుకునేలా భవిష్యత్ వృద్ధిని ఊహించి రోడ్లను విశాలంగా చేస్తున్నారు. ఇందులో స్పోర్ట్స్ వర్సిటీ, కృత్రిమ మేధా నగరి, ఎంటర్టైన్మెంట్ హబ్లు రానున్నాయి. తెలంగాణలోనే తొలి నెట్ జీరో సిటీ ఇదే కావడం విశేషం. ఇప్పటికే హైదరాబాద్ లో ఇండస్ట్రీలు, IT కంపెనీలతో పొల్యూషన్ బాగా పెరిగిపోయింది. అందుకే ఇక్కడ అలాంటి కంపెనీలను రాకుండా ఎలక్ట్రానిక్స్, లైఫ్ సైన్సెస్ లాంటి కంపెనీలను ప్రోత్సహించేందుకు వీటి ద్వారా ప్రకృతికి ఎలాంటి ఆటంకం రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ ఫోర్త్ సిటీలో ముప్పై మూడు శాతం పచ్చదనం ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. రాజేంద్ర నగర్ లోని హైకోర్టు నుంచి ఈ ఫోర్త్ సిటీకి నేరుగా మెట్రోను ఏర్పాటు చేస్తున్నారు. దాంతో ఈ ఫోర్త్ సిటీలోని దాని చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ రంగానికి చేయూతగా మారనుంది. ఇప్పటికే ఈ ఫోర్త్ సిటీని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో భూముల ధరలు క్రమంగా పెరిగిపోతున్నాయి. హైదరాబాద్ టు ఫోర్త్ సిటీ మార్గంలో ఇండస్ట్రీ డెవలప్మెంట్ విపరీతంగా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పైగా హైదరాబాద్ తో పోలిస్తే ఇక్కడ పచ్చదనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ లెక్కన టెంపరేచర్ కూడా హైదరాబాద్ కంటే రెండు మూడు డిగ్రీలు తక్కువగానే ఉంటుంది. అప్పుడు ప్రజలు ప్రశాంతమైన ఇలాంటి వాతావరణంలో నివసించేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది పెరగనుంది. హైదరాబాద్ తో పోలిస్తే ఇక్కడ కాస్త తక్కువ ధరలకే భూములు లభిస్తాయి. అలాగే నేచర్ కు దగ్గరగా ఉన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. కాబట్టి లివింగ్ పీస్ఫుల్ కాన్సెప్ట్ ని ఇష్టపడే వారంతా ఇక్కడికి షిఫ్ట్ అవుతారు. పైగా ఈ ఫోర్త్ సిటీలో కాలేజీలు, స్కూల్స్, హాస్పిటల్స్ కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయి.